CTV.
కాగజ్నగర్ నజ్రుల్ నగర్ 10కి చెందిన ప్రీతి బసు ఆర్మీ విభాగంలో జవానురాలిగా ఎంపికైంది. 15 నెలల పాటు కఠోర శిక్షణ పూర్తి చేసుకుని శుక్రవారం కాగజ్నగర్కు చేరుకుంది. కొమ్రంభీం జిల్లా నుంచి తొలిసారిగా ఆర్మీ విభాగంలో జవానురాలిగా ఎంపిక కావడం పట్ల అంతా హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఈ సందర్భంగా రిటైర్డ్ ఆర్మీ అసోసియేషన్ సభ్యులు ఘన స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో రిటైర్డ్ ఆర్మీ అధ్యక్షుడు శివకుమార్, సభ్యులు పాపయ్య, సునీల్, రమాకాంత్ తదితరులు పాల్గొన్నారు.
సరిహద్దున నువ్వు లేకుంటే కను పాప కంటి నిండుగా నిద్రపోదురా, నిద్రపోదురా. నిలువెత్తున నిప్పు కంచెవై నువ్వుంటేనే జాతి బావుటా ఎగురుతుందిరా, పైకెగురుతుందిరా. దిల్లే ఇండియా, దిల్లే ఇండియా, నీ తల్లే ఇండియా, తన భరోసా నువ్వే దేశం కొరక. సెలవే లేని సేవకా ఓ సైనిక, పనిలో పరుగే తీరిక ఓ సైనిక, ప్రాణం కొంచెం తేలిక ఓ సైనిక, పోరాటం నీకో వేడుక ఓ సైనిక.
జై హింద్, జై భారత్. నా పేరు Army Shiva, President of Ex-Servicemen Association, Komaram Bheem Asifabad. ఇలా చాలా గర్వంగా ఉంది. ఏంటంటే ఒక మహిళ ఇండియన్ ఆర్మీలో అస్సాం రైఫిల్స్లో 15 మంత్స్ ట్రైనింగ్ చేసి లీవ్ కమ్ పోస్టింగ్ మణిపూర్కి రావడం జరిగింది ఇవాళ. First of all, hats off to వాళ్ళ తల్లిదండ్రులకు. అమ్మాయి అని చూడకుండా కూడా మన దేశాన్ని రక్షించడానికి ఆర్మీలో పంపడం జరిగింది. అలాగే ఈ ప్రీతి బాసులాగా అందరు అమ్మాయిలు బయటికి రావాలి, భయపడకుండా తల్లిదండ్రులు వాళ్ళకు ఎంకరేజ్ చేసి ఆర్మీలో, నేవీలో, ఎయిర్ ఫోర్స్ని పంపడం చేయండి. ఇదే మన కొమరంభీం ఆసిఫాబాద్లో చెప్పడం ఏంటంటే, అబ్బాయి అమ్మాయిని తేడా చూడకుండా వాళ్ళని సమానంగా తీసుకెళ్లాలని వాళ్ళ పేరెంట్స్ని కోరుతున్నాను. ఆ అమ్మాయిలను ఎంకరేజ్ చేయండి. ఏ వర్క్ అయినా దానికి ఆపకండి. వాళ్ళకి ఏది ఇష్టం ఉంటే దాంట్లో పంపించండి. జై హింద్, జై భారత్, భారత్ మాతాకి జై.
CTV.